ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధానికి సంబంధించి మధ్యవర్తిత్వం నెరవేర్చే నెరిపే అవకాశం లేకపోతే ఆ విధమైన హోదా భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఉంది అని బీజేపీ అదే పనిగా ప్రచారం చేస్తుంటే కొంతమంది దేశంలో మేధావులు, దౌత్య రంగానికి చెందిన వాళ్ళు కూడా ఆ విధంగా నమ్ముతూ ఉన్నారు దాన్ని. నిజంగా మోదీకి ఉన్న పరిమితులు ఏంటి, ఆయన అమెరికా కూటమి యొక్క గుప్పిట్లో ఎలా ఉన్నారు, దాన్ని దాటి రాలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. రష్యాతో చిరకాలంగా భారతదేశానికి ఉన్న మైత్రిలో భాగంగా అక్కడికి వెళ్ళడాన్ని కూడా అమెరికా సహించలేకపోయింది కాబట్టి దాని ఆగ్రహాన్ని తగ్గించడానికి ఆయన ఉక్రెయిన్కి వెళ్ళారు తప్ప ఆయనకేమీ ఉక్రెయిన్లో తన మాట చెల్లుతుందని నమ్మకం ఉండి కాదు, నేను గతంలో చెప్పాను. ఇప్పుడు పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్, నేను భారతదేశం మధ్యవర్తిత్వం వహిస్తే మాకు అభ్యంతరం లేదు, మా చిరకాల స్నేహితురాలు ఏదో ఇట్లాంటి మాటలు ఆయన చెప్పాడు. రష్యాకు భారతదేశానికి సంబంధం నిజమే, కానీ రష్యాకు వెళ్ళిన మోదీ మళ్ళీ ఉక్రెయిన్ కూడా వెళ్ళారు. ఉక్రెయిన్ అధ్యక్షుడైతే మొహమ్మద్ చెప్పాడు జెలెన్స్కీ, ఎవరైతే మా తరఫున రూపొందించిన శాంతి పత్రం మీద స్విట్జర్లాండ్ శిఖరాగ్ర సమావేశంలో సంతకం పెట్టలేదో అలాంటి దేశంలో ఉండి నేను శాంతి కోసం పని చేయలేను అన్నాడు. భారతదేశాన్ని గురించి ఇది మోదీని కలుసుకున్నాక ఆయన చెప్పాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇంత స్పష్టంగా తిరస్కరిస్తూ ఉంటే ఇంకా ఈయన పుతిన్ చెప్పే ఉపయోగం ఉంది. పుతిన్ కదా దా కారణము రష్యా అని కదా వాళ్ళ ఆరోపణ. జెలెన్స్కీ అంత సూటిగా ఆయన తోసిపుచ్చాడు. ఇంకా మూడో విషయం, భారతదేశాన్ని రమ్మని ఆహ్వానించాడు, ఆయన కూడా వస్తా అన్నాడు. ఇతర విషయాలు మాట్లాడుకోవటం వేరు. ఆ యుద్ధం విషయానికి వస్తే రెండు విధాల భారతదేశం ఇప్పుడు ఇరకాటంలో ఉంది. ఒకటి, అమెరికాకు స్నేహంగా ఉన్నంత వరకు మీకు స్ట్రాటజిక్ అటానమీ, వ్యూహాత్మక స్వయం నిర్ణయాధికారం ఉండదు అని భారతదేశంలో అమెరికా రాయబారి గిస్కిడి సంథింగ్ ఆయన చాలా స్పష్టంగా మీడియాకే చెప్పారు. అలాగే ఆయన రష్యాకు వెళ్ళటం అన్నది నాటో సమావేశాల సమయంలో ఆయన రష్యాలో ఉండటం ఏమాత్రం అమెరికా ఆమోదించలేదు. సో దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి, తటస్థపరచడానికి మోదీ ఉక్రెయిన్ వెళ్ళాడు తప్ప నిజంగా తనేదో సంధి కుదుర్చగలను, శాంతి స్థాపించగలను నమ్మకం ఉండి కాదు. ఆయన ఆ పని చేయలేడు అని పుతిన్ కూడా తెలుసు. అందుకనే ఆయన కూడా మేము సిద్ధమే అంటున్నాడు. అంటే మేము సిద్ధమైనా జరగలేదని. ఇందులో నిజంగా భారతదేశం యొక్క స్థానాన్ని, మరి ముఖ్యంగా మోదీ నిజంగా విశ్వగురువు కాబట్టి చేస్తాడు అని నమ్మడం అమాయకత్వం అవుతుంది. అంత అంత పరిస్థితి లేదు. ఒకవేళ అలాంటి ప్రహసనం ఏదైనా జరిగినా అది ప్రహసనమే అవుతుంది, ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుకంటే ఉక్రెయిన్ ఏమో ఏ విధంగానూ రష్యాను తమను సమానంగా చూడకూడదు. అమెరికా కూటమి, నాటో వాటి చేతుల్లో ఉంది ఉక్రెయిన్. మోదీ కూడా వాళ్ళతోనే ఉన్నారు. అలాగే క్వాడ్లో కూడా మనం భా భాగస్వామిగా ఉన్నాం, అది అమెరికా కూటమి పూర్తిగా. చైనాతో కూడా ఉన్నాము, షాంఘై ఇనిషియేటివ్లో ఉన్నాము. అది అది నిజమే, అది భారతదేశం చారిత్రకంగా వస్తున్న ఒక వారసత్వం మాత్రమే. కాబట్టి నిజంగా ఏదో రష్యా ఉక్రెయిన్ మధ్య ఏదో దౌత్యం నడపగలిగిన, సంధి కుదర్చగలిగిన, చర్చలు జరపగలిగిన శక్తి మోదీకి ఉంది అని నేనైతే అనుకోవట్లేదు.